Audio Jungle.
Alluri Sitaramaraju జిల్లా రంపచోడవరం నియోజకవర్గం గంగవరం మండలంలో అంగన్వాడీ హెల్పర్స్ అండ్ వర్కర్స్కు గత కొద్ది కాలంగా ధర్నా చేస్తున్నా పట్టించుకోలేదని బీజేపీ రాష్ట్ర మహిళా మోర్చా ఉపాధ్యక్షురాలు కొంచెం సత్యనారాయణమ్మ అన్నారు. అంగన్వాడీల సమస్యలను పురంధేశ్వరి దృష్టికి తీసుకువెళ్లి వారి సమస్యలు పరిష్కారం అయ్యే దిశగా ప్రయత్నిస్తామని రాష్ట్ర మహిళా మోర్చా ఉపాధ్యక్షురాలు కొంచెం సత్యనారాయణమ్మ తెలిపారు. అంగన్వాడీలకు లేబర్ యాక్ట్ ప్రకారము మినిమం వేజ్ కూడా గిట్టుబాటు అవ్వలేదని రాష్ట్ర మహిళా మోర్చా మోర్చా అధ్యక్షురాలు కొంచెం సత్యనారాయణమ్మ అన్నారు.
కార్యదర్శిని బీజేపీలో. ఇది ఎంత విచిత్రంగా ఉన్నదంటే ఇప్పుడు మీరు చేసే కార్యక్రమానికి ప్రభుత్వం ఇప్పుడు వరకు కూడా స్పందించకపోవడం చాలా శోచనీయం. ఇది అందరికీ తెలిసిన విషయం. ఇప్పటికీ నాలుగు సార్లు ఎన్నిసార్లు మంత్రివర్గం కూర్చుంది చర్చలకి, కానీ విఫలం చేసుకుంటూ వెళ్తుంది. మా నాకు తెలుసు ఈ రాష్ట్ర ప్రభుత్వం సక్సెస్ చేయడానికి ఒప్పుకోదు. మీరు మీ పట్టుదలతో ఇటువంటి నిరసనలు తెలియజేయడం చాలా మంచి పరిణామం. ఎందుకంటే మీ హక్కుల కోసం మీరు పోరాడుతున్నారు. న్యాయమైన హక్కులు రావడం ఇవ్వడానికి వాళ్ళు ఎంత బాధ.
వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, ప్రతి తల్లిదండ్రులు నొప్పించి ఆ పిల్లల్ని తీసుకురావాలి, వాళ్ళకి చాలా ఆరోగ్యంగా ఉండేటట్టు మళ్ళీ మన దగ్గర చూసుకోవాలి జాగ్రత్తగా. వాళ్ళ పిల్లల్ని వాళ్ళకి అప్పచెప్పే బాధ్యత మనకి మన మీదే ఉంటుంది. ఉదయం తీసుకొచ్చిన కాంచి మళ్ళీ పిల్లల్ని వాళ్ళకి అప్పచెప్పే బాధ్యత అంతా మన మీదే. ఈ రోజు ఒక పిల్లోడిని ఎవరి తల్లిదండ్రులు వాళ్ళు ఇంట్లో చూసుకోవడమే కష్టం అయిపోతుంది ఉద్యోగ విషయం. అమ్మ మా పిల్లలు ఎప్పుడు అంగన్వాడికి వెళ్ళిపోతారే, మాకు ఉద్యోగానికి వెళ్ళిపోవచ్చు, ఇంకో పని చేసుకోవచ్చు అనుకుంటున్నారు. అలాంటిది మీరు చిన్న పిల్లల నుండి ఎంతో శ్రద్ధతో ఆరోగ్య రీత్యా అయితే వాళ్ళ పరిశుభ్రత అయితే వాళ్ళకి అన్ని రకాలుగా మీరు చేస్తున్నారు. అది నేనైతే గమనిస్తున్నాను. కానీ ఇది రాష్ట్ర ప్రభుత్వం చేసేది చాలా అన్యాయం. మీకు రావాల్సిన మీరేమైతే ధర్మంగా న్యాయంగా ఏమైతే కోరికలు అడుగుతున్నా అవుతున్నాయో అవి నెరవేర్చాలని మేము కూడా మా ప్రభుత్వానికి మేము రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారికి తెలియ తెలియపరుస్తాను. మీ సమస్యల మీద రాసి మెమరాండం ఇచ్చి మేము పంపిస్తామని నేను మీకు హామీ ఇస్తున్నాను.